గురించి ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబానికి ప్రజలు చూపిస్తున్నటువంటి ఆదరణ, ప్రేమ, ఆప్యాయత అన్నటువంటిది నిజంగా అపురూపంగా భావిస్తా ఉన్నాను. ఇక మేకపాటి విక్రమ్ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గాన్ని నుంచి ఆయన ఆయన బ్రదర్ గౌతమ్ రెడ్డి గారు స్వర్గీయులైన తర్వాత ఆయన విక్రమ్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఉప ఎన్నికల్లో, ఆ తర్వాత తిరిగి ఇప్పుడు పోటీ చేయడం. నెల్లూరు పార్లమెంటుకి నేను నెల్లూరు నెల్లూరులో పుట్టి, నెల్లూరులో పెరిగి, నెల్లూరులో విద్యాభ్యాసం చేసుకుని, నెల్లూరులో కాలేజీ ఎడ్యుకేషన్ చదివి, నెల్లూరు గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు పార్లమెంటుకి నేను పోటీ చేయడం అన్నటువంటిది ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీ ఆశీర్వాదం కోసం ఆత్మ ఆత్మకూరు ప్రజల కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలోనే అప్పట్లో ఆయన చేసినటువంటి కుటిల రాజకీయాలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా మీ అందరికీ కూడా తెలుసుంటాయనుకుంటాను. ఆ తరువాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడం, తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరడం, తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పోటీ చేయడం అన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత తిరిగి వెంకటగిరి నుంచి వైఎస్ఆర్సీపీలో చేరి వెంకటగిరి నుంచి పోటీ చేయడం, ఏదైతే పార్టీ నుంచి గెలిచి ఎన్నికయ్యాడో ఆ ఎన్నిక ఆ ప్రజలకి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి. ఆత్మతో ఆత్మకూరు బస్టాండ్ కొత్త హంగులతో ఆధునీక ఆధునీకరించినటువంటి ఆ ఘనత కూడా మేకపాటి కుటుంబానికి దక్కుతుంది. ఇక ఆత్మకూరు పట్టణంలో పదహ.